హలో అండి, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ఉచిత ఇంటి స్థలాలకు సంబంధించేసి కొత్త దరఖాస్తు ఫామ్ అయితే రావడం జరిగిందనమాట. అయితే మనకు ఈ యొక్క అప్లికేషన్స్ అనేటువంటిది ఏ విధంగా చేసుకోవాలి, ఆ అప్లికేషన్ ఎట్లా ఫిల్ చేయాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏమిటి, ఈ దరఖాస్తులు అనేటువంటివి ఎప్పటి నుంచి మొదలవుతాయి, ఈ వివరాల గురించి అయితే మీకు క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ముఖ్యంగా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసేసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి తప్పకుండా. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చేద్దాము. సో మనకు కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చినాక ప్రజలందరికీ కూడా ఇంటి స్థలాలు అనేటువంటివి, అంటే అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి స్థలాలు అనేటువంటివి పంపిణీ చేస్తామంటూ వాళ్ళైతే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో అయితే మనకు తాజాగా ఈ యొక్క ఇంటి స్థలాలకు సంబంధించేసి కార్యాచరణలు మొత్తం కూడా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అయితే మొదలు పెడతామని వాళ్ళైతే చెప్పారు కదా. సో చెప్పిన విధంగానే మనకు అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది ఏ విధంగా ఉండబోతుందో మనకు రిలీజ్ చేయడం అయితే జరిగింది. దాని గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తూ క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది వెబ్సైట్లోకి వెళ్ళి ఏ విధంగా అప్లై చేసుకోవాలో కూడా చూపిస్తాను అనమాట మీకు. ఓకేనా? అప్లికేషన్ అనేటువంటిది ఎప్పుడు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది ఆన్లైన్లోకి. ఆ వివరాల గురించి మనం డిస్కస్ చేసుకుందాము. సో ఇది మనకు ఈ యొక్క ఏపీ హౌసింగ్ స్కీమ్కు సంబంధించిన వెబ్సైట్ అనమాట, అఫీషియల్ వెబ్సైట్. సో మీరు ఈ యొక్క వెబ్సైట్లోకి డైరెక్ట్గా వచ్చేసి ఇక్కడ లాస్ట్లోకి వచ్చేసి మనకి ఇక్కడ ఇంపార్టెంట్ లింక్స్ అనేటువంటిది అయితే ఉంది కదా. ఈ ఇంపార్టెంట్ లింక్స్లో మనకు RTI Andhra Pradesh, RTI government of India, RTI Andhra Pradesh అనే ఇక్కడ ఉంది కదా నేము. సో దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా మనకు లాగిన్ అనేటువంటిది అయితే అడుగుతుంది. ఆ లాగిన్ అయిపోయాక దరఖాస్తు ఫామ్ అనేటువంటిది అయితే మీకు కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ప్రస్తుతానికి ఇంకా మనకు ఈ యొక్క వెబ్సైట్లోకి అయితే తీసుకురాలేదు కాబట్టి నేను మీకు ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నాను. సో ఆన్లైన్లోకి తీసుకొచ్చిన వెంటనే మరలా కూడా మీకు ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మనం దీనికి సంబంధించేసిన అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, మీరు ఏమేమి ఫిల్ చేసుకోవాలి ఆ అప్లికేషన్ ఫామ్లో అయితే ఫర్ ఎగ్జాంపుల్గా అయితే మీకంతా కూడా ఇప్పుడైతే చూపిస్తాను నేను. సో ఇక్కడ మీరు చూడొచ్చండి, ఇది మనకు నివేశన ఇంటి కొరకు దరఖాస్తు ఫామ్ అన్నమాట. ఇది మనకు పట్టణ ప్రాంతాల వారికి, సో పల్లెటూరుల వారికి సంబంధించేసి గ్రామీణ ప్రాంతాల వారికి సంబంధించేసి మరొక వీడియోలో అయితే మీకు చూపిస్తాను. సో మొట్టమొదటిగా ఈ యొక్క వాలంటీర్ల సమాచారం అండి, ఇది మనకు అవసరం లేదు వాలంటీర్ల సమాచారం అనేటువంటిది, ఎందుకంటే ప్రస్తుతానికి వాళ్ళని ఇంకా తీసుకోలేదు కాబట్టి. అలాగే లబ్ధిదారుని యొక్క వివరాలు, మొట్టమొదటిగా లబ్ధిదారుని పేరు, దాని తర్వాత తండ్రి, భర్త, భార్య పేరు. సో మనకు మ్యాక్సిమం లేడీస్ అంటే మహిళల పేరు మీద ఇస్తున్నారు కాబట్టి లబ్ధిదారుని పేరు వచ్చి మహిళ పేరు ఇక్కడ రాస్తాము. వాళ్ళ యొక్క భర్త పేరు లేదా వాళ్ళ యొక్క తండ్రి పేరు ఎవరుంటే ఆ పేరు అయితే ఇక్కడ రాసుకుంటాం అన్నమాట. ఓకేనా? దాని తర్వాత వాళ్ళ యొక్క వయసు, దాని తర్వాత వచ్చేసి లింగము, స్త్రీయ పురుషుడు అంటే మ్యాక్సిమం మనకు మహిళలే కాబట్టి స్త్రీ అని పెట్టుకుంటాము. దాని తర్వాత వచ్చేసి వృత్తి, వాళ్ళు ఏం పని చేస్తున్నారు. దాని తర్వాత వచ్చేసి మతము, అలాగే వచ్చేసి కులము, ఉపకులము, ఆ తర్వాత ఆధార్ నంబరు, ఇతరములు అంటే ఇతర వివరాలు ఏమైనా ఉన్నట్లయితే అక్కడైతే మెన్షన్ చేసుకుంటాం అన్నమాట. దాని తర్వాత వచ్చేసి లబ్ధిదారుని యొక్క చిరునామా, వాళ్ళ యొక్క ఇంటి నంబరు, వార్డు నంబరు, వీధి, పట్టణము, పిన్ కోడ్ ఇవన్నీ కూడా మెన్షన్ చేసుకోవాలి. ఓకేనా? ఇంటి నివేశం కొరకు అర్హతలు అనేటువంటివి వివరాలు ఈ విధంగా అయితే ఉండాలి. ఖచ్చితంగా అయితే లబ్ధిదారులకే తెల్ల రేషన్ కార్డు అనేటువంటిది కలిగి ఉన్నారా లేదా అని ఇక్కడైతే అడుగుతారనమాట. ఒకవేళ కలిగి ఉన్నట్లయితే అవునని పెట్టండి, లేదంటే కాదని పెట్టుకోవాలి మీరు. దాని తర్వాత వచ్చేసి లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటి స్థలం కలిగి ఉన్నారా అంటే ఒకవేళ మీకు కలిగి ఉన్నట్లయితే అవునని పెట్టండి. మీకు మ్యాక్సిమం లేదు కాబట్టి ఈ దరఖాస్తులు అనేటువంటి చేసుకుంటున్నారు కాబట్టి మీరు కాదనే పెట్టండి మ్యాక్సిమం అందరూ కూడా. ఓకేనా? లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటి స్థలం కలిగి ఉన్నారా అంటే అదైతే పెట్టుకోండి. లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు కలిగి ఉన్నారా అంటే ఒకవేళ మీరు ఇల్లు కలిగి ఉన్నట్లయితే ఎస్ అని పెట్టండి, లేదంటే కాదని పెట్టండి. ఓకేనా? లబ్ధిదారుడు ఇంతకు పూర్వము ప్రభుత్వం ద్వారా మంజూరు చేయబడినటువంటి ఇంటి స్థలం కలిగి ఉన్నారా? ఒకవేళ మీకు ఇదివరకే గవర్నమెంట్ అనేటువంటిది ఇల్లు అనేటువంటిది శాంక్షన్ చేసి ఉన్నట్లయితే అవునని పెట్టండి, లేదంటే లేదని పెట్టండి. అలాగే లబ్ధిదారుడికి 2.5 ఎకరాల మాగాని భూమి, అదేవిధంగా 5 ఎకరాల మెట్ట భూమి రెండు కలిగి ఉన్నారా అంటే సో మీకు ఈ రెండు కలిగి ఉన్నట్లయితే అవునని పెట్టండి, లేదు వాటికంటే తక్కువ ఉన్నట్లయితే నో కాదని పెట్టండి. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి లబ్ధిదారుని సంవత్సరం ఆదాయం వచ్చేసి 3 లక్షల రూపాయల కంటే తక్కువైతే కలిగి ఉన్నారా అంటే మీ యొక్క తలసరి ఆదాయం వచ్చేసి 3 లక్షల కంటే తక్కువ ఉన్నట్లయితే అవునని పెట్టండి, కాదంటే కాదని పెట్టండి, అంతకు మించి ఎక్కువ ఉన్నదా అని. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి లబ్ధిదారులు PMAY పథకంలో ఇల్లు మంజూరైందా అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది అనమాట మనకు PMAY. రీసెంట్గానే దీనికి సంబంధించేసి దరఖాస్తులు కూడా ముగిశాయి, అందరూ కూడా చేసుకున్నారు ఇల్లు లేనటువంటి వాళ్ళు. దీని ద్వారా ఆల్రెడీ మీకు ప్రభుత్వం నుంచి ఇల్లు అనేటువంటిది అయితే మంజూరు అయినట్లయితే అవునని పెట్టండి, లేదంటే లేదని పెట్టండి, అంటే కాదని పెట్టండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి APH నందు మంజూరైన యెడల కేటాయింపు పత్రం ఇచ్చినారా? ఇది కూడా మీరు ఒకవేళ మంజూరైనట్లే APH అని పెట్టండి, లేదంటే BLC class others అవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇట్లా వచ్చేసినట్లయితే లబ్ధిదారుని యొక్క సంతకము. ఓకేనా? ధృవీకరణ పైన తెలిపిన వివరములన్నీ కూడా యథార్థములు, అందులో ఏదేని సమాచారం అసత్యమైన ప్రభుత్వం గుర్తించిన ఎడల ప్రభుత్వం తీసుకొని పోయే ఎటువంటి చర్యలకైనా నేను బాధ్యుణ్ణి, బాధ్యురాలను అన్నట్లుగా అయితే మీరు సంతకం అయితే పెట్టాలన్నమాట. కాబట్టి మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషనే ఇవ్వాలి, ప్రాపర్గా ఫిల్ చేసుకోవాలన్నమాట. ఓకేనా?
దాని తర్వాత వచ్చేసి పర్యవేక్షణ అధికారి యొక్క సంతకం అనేటువంటిది అయితే ఉంటుంది. కుటుంబంలోని లబ్ధిదారులు మహిళ అయి ఉండవలెను ఖచ్చితంగా. నేను చెప్పాను కదా, కేవలం మనకు మహిళ పేరు మీద ఇవన్నీ కూడా మెన్షన్ చేసి ఇస్తారనమాట. ఇల్లు స్థలం మహిళ పేరు మీద ఇస్తారు కాబట్టి మహిళ అయి ఉండాలి. దాని తర్వాత వచ్చేసి సదరు కుటుంబంలో మహిళ లేని యెడల పురుషుని పేరు లబ్ధిదారునికి అయితే పరిగణిస్తారు. ఒకవేళ ఆ ఇంట్లో మహిళ లేకున్నట్లయితే పురుషుని పేరు అయితే లబ్ధిదారుని పేరు అయితే పరిగణిస్తారనమాట. ఓకేనా? సో ఈ విధంగా అయితే డీటెయిల్స్ అనేటువంటివి అయితే మీరు ఫిల్ చేసుకుని అప్లై అనేటువంటిది అయితే చేసుకోవాలి. ఇక పల్లెటూరులో అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఈ యొక్క దరఖాస్తు ఫామ్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుందో నేను మీకు మరొక వీడియోలో అయితే చెప్పేస్తాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసేయండి.